నచ్చింది గర్ల్ ఫ్రెండ్, నవ్వింది ముల్లి చెండు, దొరికిరా మజాగా ఛాన్స్. మామ అందరికీ నమస్తే. ఇప్పుడు మనం చెప్పుకునే విషయం ఏంటంటే మన శంకర వరప్రసాద్ గారి మూవీ రివ్యూ మామ. ఈ రివ్యూ ఎలా ఉండబోతుంది, అసలు చిరంజీవి గారు ఎట్లా చేసారు, నయనతార గారు ఎట్లా చేసారు, ఆ తర్వాత వెంకటేష్ గారి పాత్ర ఎలా ఉంది, మన అనిల్ రావిపూడి గట్టెక్కిండా లేదా అనేది మొత్తం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం మామ. ఈ వీడియో తెలుసుకునే ముందు మీరు జస్ట్ చిన్న లైక్ చేయండి. ఈ లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే కొందరికి అందరికి షేర్ చేయండి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికి షేర్ చేయండి. వాళ్ళు గిట్ట సినిమా గురించి ఎంతో కొంత తెలుసుకుంటారు. ఇక మనం రివ్యూలోకి వెళ్ళిపోదామా? Done done. అయితే ఇప్పుడు మనం చెప్పబోయే మెయిన్గా ఫస్ట్ బేస్మెంట్ ఎక్కడ పడిందంటే మన మెగాస్టార్ చిరంజీవి గారు మామ. నిజం చెప్తున్నా మామ, మన వింటేజ్ బాస్ను మళ్ళీ పరిచయం చేసిన ఏకైక వ్యక్తి మన అనిల్ రావిపూడి. ఇన్ని రోజుల నుంచి అరే బాస్ను మనం ఆ రేంజ్లో చూడలేకపోతున్నాం, ఆ రేంజ్లో చూడలేకపోతున్నాం అని చాలా మంది చాలా విధాలుగా మాట్లాడారు. కానీ ఈ సినిమాతోటి బాస్ అందరి నోర్లు మోయించిండు. ఒక్కొక్కడికి నైంటీ ఎంఎం రాడ్ దింపిడానే చెప్పాలి. అసలు ఆ బాస్ స్టైల్ ఏంది, లుక్స్ ఏంది, ఒక ఫార్టీ ఇయర్స్ ఉంటే మామ, ట్వంటీ ఫార్టీ ఇయర్స్ లుక్లో ఉన్నాడు తెలుసా బాస్ అసలుకి. స్క్రీన్ మీద నిజంగా చెప్తున్నా, ఆ ఆనందము అసలు పట్టలేకపోయినా నేను. చూస్తుంటే అలాగే చూస్తూ ఉండిపోవాలనిపించింది బాస్ను. అసలు ఆ స్టైలు, గ్రేసు, అసలు ఆ ఉక్కు స్టెప్పు, ఆ ఉక్కు స్టెప్ మాత్రం థియేటర్లో ఎగిరి గంతు అయిన లేడు తెలుసా. డెబ్బై ఏళ్ళు కాదు ఎనభై ఏళ్ళ ముసలోడు ఇట లేచి డ్యాన్స్ చేస్తారు తెలుసా ఆ సాంగ్స్కి. అంత మస్తున్నా అసలుకి. మేము మేమైతే ఫుల్ అంటే ఫుల్ ఆఫ్ ఎంజాయ్ చేసినాం మామ. నేను నైన్ థర్టీకి బెనిఫిట్ షో పోయినా మీ భ్రమరాంబలో. మామూలు సినిమా కాదు మామ. ఇంకా వెంకటేష్ గారి వెంకటేష్ గారికి ఎంట్రీ ఉంటుంది మామ. ఫస్ట్ ఫస్ట్ ఎంట్రీ ఎట్లా ఉంటుందంటే, ఆయన వస్తాడు, మంచి ఫుల్ ఆఫ్ కామెడీ చేస్తాడు. మధ్యలో ఒక సాంగ్ ఉంటుంది మామ, ఒక సాంగ్, నచ్చింది గర్ల్ ఫ్రెండ్, నవ్వింది ముల్లి చెండు, దొరికిరా మజాగా ఛాన్స్. ఆ సాంగ్ తోటి వస్తాడు మామ. నిజంగా అక్కడ చూసినప్పుడైతే ఆనందం చెప్పలేరు, మాటల్లో చెప్పలేను, అంత ఆనందం వేసింది నాకైతే చెప్తున్నా. ఈ విషయంలో అయితే వెంకటేష్ గారు నిజం చెప్తున్నా, వెంకటేష్ గారికి ఒక మెగా ఫ్యామిలీ తరపు నుంచి hats off, hats off sir, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే మన వెంకటేష్ గారికి ఈ సినిమాకు చాలా ప్లస్ పాయింట్. వెంకటేష్ గారు తప్ప ఆ క్యారెక్టర్కి వేరే వాళ్ళని ఎవ్వరు ఊహించుకోలేం, అంత బాగా చేశారు వెంకటేష్ గారు. ఇంకా మనం మాట్లాడుకోవాల్సింది అనిల్ రావిపూడి గురించి. ఇంకా అనిల్ రావిపూడి గురించి ఏం మాట్లాడతాను చెప్పండి. సంక్రాంతికి వచ్చామా, పండగ తెచ్చామా, హిట్ కొట్టామా అన్నట్టుండాలనేది ఆయన వాదన.
నిజం చెప్తున్నా భయ్య, రాసి పెట్టుకోండి. సంక్రాంతి పండుగకు మన అనిల్ రావిపూడి వస్తే రాజమౌళి గిట్ట పక్కకు తప్పుకునే టైప్ ఉంది తెలుసా అనిల్ రావిపూడి. ఈ సినిమాతోటి అనిల్ రావిపూడి ఎక్కడికో వెళ్ళిపోతాడు. అనిల్ రావిపూడికి గుడి కట్టినా తప్పులేదు నాకు తెలిసి మెగాస్టార్ ఫ్యాన్స్ అంతా. అంత మంచిగా ఉంది సినిమా. ఎక్కడంటే ఒక్క దగ్గర అంటే ఒక దగ్గర మైనస్ పాయింట్స్ లేవు మామ, అంత బాగుంది సినిమా. మీరు అందరు ఫ్యామిలీతో వెళ్ళండి, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఇది పక్కా ఫ్యామిలీ ఎంటర్టైనర్. ఖచ్చితంగా గో ఆన్ థియేటర్స్, థియేటర్లోనే చూడండి. చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. నచ్చకపోతే కిందికి వచ్చి కామెంట్ చేసినట్టు ఇటు కావాలంటే. Hundred percent sure shot. Boss మొత్తానికైతే హిట్ కొట్టేసావు బాసు, మామూలుగా లేదు సినిమా. మీరందరూ థియేటర్కి వెళ్ళండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ సంక్రాంతిని బాస్తో గడపండి. జరగాలని కోరుకుంటూ this is MUTA MESTRI signing off.